పతయే నమః.
శ్రీ యోగాంజనేయ నరసింహ పాండురంగ స్వాముల వారికి
శ్రీ యోగాంజనేయ నరసింహ పాండురంగ స్వాముల వారికి జై.
జై. రాధా మాధవాయ నమః.
రాధా మాధవాయ నమః.
రుక్మిణి పాండురంగ ప్రసన్నం.
రుక్మిణి పాండురంగ ప్రసన్నం.
ఈ మహోత్సవం ఎట్లా వీడార్చుకుందువు ఎల్ల భారము నీదే.
ఈ మహోత్సవం ఎట్లా వీడార్చుకుందువు? ఎల్ల భారము నీదే.
విఠలేశ కార్యకర్తుండు శ్రీరంగధాముండు ఎల్లమ్ము నమ్మితిమి.
విఠలేశ కార్యకర్తండు శ్రీరంగధాముండు ఎల్లంబు నమ్మితిమి.
ఇందిరేశ ఈ కీర్తి ఘనకీర్తి నీకే కదా.
ఇందిరేశ ఈ కీర్తి ఘనకీర్తి నీకే కదా.
సగ్మూర్తి ఈ అగ్నిగుండంబు ఈ అగ్నిగుండంబు నీదే కీర్తి.
సగ్మూర్తి ఈ అగ్నిగుండంబు ఈ అగ్నిగుండంబు నీదే కీర్తి.
శ్రీమద్ భక్త వైకుంఠమున 108 దివ్య క్షేత్రములకెల్లా మేటి అయిన పండరీపురమునందు ప్రకాశించు దివ్య వార్ల కృపతో బాలభక్తులు గ్రామ పెద్దలు ఈ కార్యక్రమమును తలపెట్టిరి కాపాడి కడతీర్చుము.
శ్రీమద్ భక్త వైకుంఠమున 108 దివ్యక్షేత్రములకెల్లా మేటి అయిన పండరీపురమునందు ప్రకాశించు దివ్య వార్ల కృపతో ఈ బాలభక్తులు గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంకు తలపెట్టిరి. కాపాడి కడతీర్చుము.
నమో పుండరీక వరద గోవింద హరివిఠల్ శ్రీమన్ పండరీరంగ కారుణ్య శ్రీరంగ శ్రీగారుడ బాంగ శుభంగ కస్తూరి శ్రీరంగ జయ జయ రంగ విఠోబ రంగ విఠాల రంగ కరుణాంతరంగ కరుణించు వీరంగ నాకెమ్ము కడిఖ్యాతి కాయుండు నీ పండారిలోన నీ పాదనామాన మహాభక్త సాధులను మహామక్క వీర ధీర తల్లులను వసించు నశించు నీ పురం ముందు చేర్చలేదా దేవా.
నమో పుండరీక వరద గోవింద హరివిఠల్.
ముప్పయో పుండరీకాక్ష ఏ పాండవ పక్ష శిశుబాల శిక్ష రక్షింప దీక్ష మందరంబెత్తు గోపబాలుని కానలేదా దేవా. స్తంభమున కట్టుబడిన సతిని కానలేదా దేవా. గోరకుమ్మల కర్మలు అందించలేదా దేవా. ఏ నందనందన బాల నవనీత సోర మత్స్యావతార కూర్మావతార బౌద్ధ అవతార కలికవతార శ్రీరామావతార పరశురామావతార శ్రీకృష్ణ అవతార నిన్ను నేను పొగడంగా నేనెంత వాడను విఠోబా. ఏ రాధా విఠోబా విఠోలా నీ శరణమే నమితి నమో నమః.
జై గోపికా రమణ గోవింద. ఓ రామకృష్ణ గోవింద నారాయణ.
రామకృష్ణ గోవింద నారాయణ.
రామకృష్ణ గోవింద నారాయణ. హలో
రామకృష్ణ గోవింద నారాయణ.
కృష్ణ రామ గోవింద నారాయణ.
కృష్ణ రామ గోవింద నారాయణ.
కృష్ణ రామ గోవింద నారాయణ.
కృష్ణ రామ గోవింద నారాయణ.
రామ కృష్ణ గోవింద నారాయణ.
రామ కృష్ణ గోవింద నారాయణ.
కృష్ణ రామ గోవింద నారాయణ.
కృష్ణ రామ గోవింద నారాయణ.
ఆపద బాంధవ గోవింద నారాయణ.
ఆపద్బాంధవ గోవింద నారాయణ.
అనాథ రక్షక గోవింద నారాయణ.
అనాథ రక్షక గోవింద నారాయణ.
అనాథ రక్షక గోవింద నారాయణ.
అనాథ రక్షక గోవింద నారాయణ.
రామకృష్ణ గోవింద నారాయణ.
రామకృష్ణ గోవింద నారాయణ.
కృష్ణ రామ గోవింద నారాయణ.
కృష్ణ రామ గోవింద నారాయణ.
కృష్ణ రామ గోవింద నారాయణ.
కృష్ణ రామ గోవింద నారాయణ.
మమ వేగ బ్రోవమయ్యా నరసింహ వీర.
మమ్ము యోగ బ్రోవమయ్యా నరసింహ.
మమ వేగ బ్రోవమయ్యా నరసింహ వీర.
మమ్ము యోగ బ్రోవమయ్యా నరసింహ.
నరసింహ వీర, నరసింహ వీర.
నరసింహ వీర.
నరసింహ వీర, నరసింహ వీర.
నరసింహ వీర, నరసింహ వీర.
తల్లి తల్లి వినివే, దైవము నీవే.
కలియుగ దేవునివే, రాజ దేవునివే,
దైవము నీవే.
రాజా దైవమునివే.
భక్తులను బ్రోవరవా నరసింహ వీర.
భక్తులకు బ్రోవమయ్యా నరసింహ వీర.
నరసింహ వీర, నరసింహ వీర.
నరసింహ వీర, నరసింహ.
నరసింహ వీర, నరసింహ వీర.
నరసింహ వీర, నరసింహ.
భూలోక నిన్ను కొలవా, భూత పిశాచులను.
భూలోక నిన్ను కొలవా, వినాశిదా శివ.
భూలోక కొలవా భూత పిశాచులను, భూత పిశాచులను ఇకపైన బ్రోవరవా నరసింహ వీరా.
ఇకపైన బ్రహ్మయ్య నరసింహ వీరా.
ఇకపైన బ్రోవరవా నరసింహ వీరా.
ఇకపైన బ్రహ్మవర నరసింహ వీరా.
నరసింహ వీరా, నరసింహ వీరా.
నరసింహ వీరా, నరసింహ.
ఓంకార నరసింహ, వికార నరసింహ.
ఓంకార నరసింహ, సింహార నరసింహ.
ఓంకార నరసింహ, వికార నరసింహ.
ఓంకార నరసింహ, వికార నరసింహ.
వికార నరసింహ.
వికార నరసింహ.
భక్తులను బ్రోవరవా నరసింహ వీరా. ఓంకార, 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 గంగాద్రి, మంగళగిరి, శేషాద్రి, ఉక్కుసము, ఓం హ్రీం, ఓం హ్రీం, ఓంకార, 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 ఓం హ్రీం, ఓం హ్రీం, ఓం హ్రీం, ఓం హ్రీం, ఓం హ్రీం, ఓంకార, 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 ఓం హ్రీం, ఓం హ్రీం, గంగాద్రి, మంగళగిరి, శేషాద్రి, ఉక్కుసము, ఓం హ్రీం, ఓం హ్రీం, ఓంకార, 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 ఓం హ్రీం, గంగాద్రి, మంగళగిరి, శేషాద్రి, ఉక్కుసము, ఓం హ్రీం, ఓం హ్రీం, ఓంకార, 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 ఓంకార.
నరసింహ, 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 నరసింహ.
జై జై గోపికారమణ గోవింద పాండురంగకు.
జై. పసుపు.